ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా బాబావారి ఈరోజు ప్రతి ఒక్కరిపైన కూడా సాయినాథుని ఆశీస్సులు ఉండాలి అని బాబావారి దయ వలన ప్రతి సాయి బిడ్డ కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని నేను సాయినాథుని దగ్గర ప్రతిరోజు ప్రార్థనలు పెడుతూనే ఉన్నాను. ఈరోజు సందేశంలో సాయినాథుడు తన బిడ్డలతో ఏ విధంగా చెప్తూ ఉన్నారు, బాబావారు తన బిడ్డలతో ఏమని చెప్తూ ఉన్నారు అంటే, బిడ్డ ఈ మూడు సంఖ్యల్లో ఒకటి పట్టుకో తల్లి, ఈ క్షణంలో నీ బాబా నీకు ఎలాంటి అదృష్టాన్ని అందిస్తూ ఉన్నారో తెలుసుకో అని సాయినాథుడైతే అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీ మనసులో సాక్షాత్తు ఆ సాయినాథుని వేడుకని మీ కోరిక ఏదో సాయినాథునికి చెప్పుకొని ఈ మూడు సంఖ్యల్లో ఒక సంఖ్యను మీ మనసులో అనుకోండి ఫ్రెండ్స్. అవి సాయినాథుడు ఇచ్చినటువంటి అంకెలు ఏంటి అంటే రెండు, ఎనిమిది, మూడు అంకెలలో ఒక అంకెను మీ మనసులో తలుచుకోండి. సాయినాథుడు మీ గురించి ఏం చెప్తూ ఉన్నారో సాక్షాత్తు సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. అయితే ముందుగా రెండు అని నెంబర్ అనుకున్నారా? వాళ్ళు ఎవరైతే అనుకున్నారో వారి గురించి సాయినాథుడు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ రెండు అనే సంఖ్యను తాకిన నువ్వు ఎప్పుడూ శ్రమిస్తూనే ఉన్నావమ్మా. నీ కష్టాన్నే నమ్ముకుని బ్రతుకుతున్నావు. కలలో కూడా నువ్వు ఎవ్వరికీ ద్రోహం చేయాలని అనుకోలేదు. కానీ అలాంటి నీకు నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందడం లేదు. నువ్వు కన్నీరు పెట్టుకుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదూ. అయినా కానీ నువ్వు అందరినీ అర్థం చేసుకుని వారిని వారిని ఓదార్చుతూ ఉంటావు. అలాంటి నీ బాధని మాత్రం ఒక్కరు కూడా అర్థం చేసుకోరు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటూ ఉన్నారు. కానీ నువ్వేమో నీ స్వార్థం అనేది మరచిపోయి, నిన్ను మరచిపోయి ఎదుటి వారి కోసమే శ్రమిస్తూ ఉంటున్నావు. కనుక్కొని నీకు ఎలాంటి బాధలు లేవని నీ ఎదుటివారు అనుకుంటూ ఉన్నారు తల్లి. కానీ నాకు తెలుసమ్మా నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో. ఆ సమస్యల వలన నీ మనసంతా గందరగోళంగా ఉంటుంది. దానివలన నీ ఆరోగ్యం కూడా బాగుండడం లేదు కదా తల్లి. నేను ఆ మాట నీకు ధైర్యంగా ఉండడానికి చెప్తాను. ఆ తల్లి ముందు నువ్వు నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకో అమ్మా. నీ మంచి చెడులు చూసుకో తల్లి. తరువాత ఎదుటివారి మంచి చెడులు చూస్తూ ఉండు. అలా నువ్వు ఎప్పుడైతే చేస్తూ ఉంటావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటారు. నీకు ఆశ్చర్యంగా అనిపించిన ఇదే నిజం బిడ్డ.
ఇక నీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించటం మొదలుపెట్టమ్మా. నీ ప్రతి కోరిక నీ సాయిని నెరవేరుస్తాను. ఎందుకో తెలుసా? అంత మంచి మనసున్న నా బిడ్డ కోరికలు కాకపోతే ఎవరి కోరికలు తీరుస్తాను చెప్పు? ఖచ్చితంగా నీ ప్రతి కోరిక తీరుతుంది. కానీ ముందు నీ జీవితంపై నువ్వు దృష్టి పెట్టు. నీ జీవితాన్ని బాగు చేసుకో. అందుకు ఏవైతే అవసరమో అవన్నీ నేను నీకు అందిస్తానుగా, సరేనా? నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఇక ఆరవ నెంబర్ను ఎవరైతే తాకారో వారి గురించి సాయినాథుడు ఏమని అంటున్నారో చూద్దామా? బిడ్డ, ఆరవ సంఖ్యను తాకిన నా తల్లి, చాలా అలసిపోయి ఉన్నావు కదూ. ఎందుకంటే నీ ఆరోగ్య పరిస్థితి, మానసిక స్థితి రెండూ అలసిపోయి ఉన్నాయి. ఇటువంటి సమయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని నీ వరకు, నీ మనసు వరకు చేరనివ్వవద్దు. ఒకవేళ చేరినా వాటిని వెంటనే మరిచిపోయే ప్రయత్నం చేయాలి. కేవలం నీ గురించి మాత్రమే అంటే నైంటీ పర్సెంట్ నీ గురించే ఆలోచించుకోవాలి. మిగతా టెన్ పర్సెంట్ నీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకో తెలుసా? వాళ్ళేమీ నిన్ను పట్టించుకోలేదు కదా. మరొక విషయం, నీ గురించి నువ్వు ఆలోచించుకుని నువ్వు బాగున్నప్పుడే నువ్వు పక్క వారికి కూడా బాగు చేయగలవు. పక్క వాళ్ళ కోరికలు నువ్వు తీర్చగలుగుతావు, వారిని ఆశలను నెరవేర్చగలుగుతావు. అంటే ముందు నువ్వు బాగుండాలి కదా. నువ్వు శ్రద్ధ పెట్టి ఆలోచించు తల్లి. కనుక అలసిన నీ మనసుకు, అలసిన నీ శరీరానికి కొంచెం విశ్రాంతి అనేది ఇవ్వమ్మా. అంతా సర్దుకుంటుంది బిడ్డ. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. అంతా నీకు అనుకూలంగానే జరుగుతుంది. నీ కోరికలన్నీ నెరవేరుతాయమ్మా. చిన్న చిన్న విషయాలకే కంగారు పడిపోతూ ఉన్నావు బిడ్డ. మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అన్నీ సవ్యంగా జరుగుతాయి తల్లి. నువ్వు కోరింది జరగడానికి కొంచెం సమయం పడుతుందమ్మా. అప్పటి వరకు ఓపికగా నువ్వు ఉండాలి. కానీ తప్పకుండా నీ కోరికలు నేను తీరుస్తాను బిడ్డ. నా బిడ్డలకు కాక నేను ఎవరికి చెప్ చేస్తాను చెప్పు? అప్పటి వరకు కాస్త నువ్వు ఓపికగా ఉండాలి కదా. అన్నీ నేనే చూసుకుంటాను. నీకు ఏదైతే కావాలో అవన్నీ నీకంటే బాగా నాకే తెలుసు. అన్నీ తీరుతాయి తల్లి. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటానమ్మా. జాగ్రత్తగా ఉండు. చెప్పాను కదా తల్లి, ముందు నీ జీవితం బాగుపడడానికి ఏది కావాలో అవన్నీ నేను ఇస్తాను బిడ్డ. వాటిని అందుకుని ముందు నీ జీవితాన్ని బాగు చేసుకో. తప్పకుండా ఆ తరువాత నుంచి నీ కుటుంబం గురించి, నీ చుట్టుపక్కల నీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారందరినీ నువ్వు బాగు చేసే శక్తి నీకు కలుగుతుంది.
అంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు. దేనికి కంగారు పడకుండా, చిన్న చిన్న కష్టాలకు కృంగిపోకుండా ధైర్యంగా నిలబడాలి. నీకు ఒక మంచి భవిష్యత్తు ఉందమ్మా. ఆ భవిష్యత్తు అతి త్వరలో నిన్ను చేరబోతోంది. ఇక అంతా శుభమే జరుగుతుంది అని ఆరవ నెంబర్ ఎవరైతే తాకారో వాళ్ళని గురించి సాయినాథుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఇక మిగిలినది చివరిది ఎనిమిదవ నెంబరు ఎవరైతే తాకారో నా బిడ్డలు, వారి గురించి సాయినాథుడు చెప్తూ ఉన్నారు. చూద్దామండి. బిడ్డ, నువ్వు ఎనిమిదవ అనే సంఖ్యను తాకావు కదూ, అయితే నీ గురించి చెప్తాను విను తల్లి. నువ్వు దేనికోసమైతే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అదే నీ దగ్గరకు చేరబోతోందమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించావు కదూ, బాధపడకు తల్లి. నీకు ఏది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. నువ్వు కోరింది నీకు రావాల్సిన సమయంలో నీకు నేను అందిస్తానుగా. దాంట్లో ఎలాంటి సందేహము నీకు వద్దు. చెప్పాను కదా బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ కంగారు పడుతూ ఉన్నావో, ఏదైతే నీ దగ్గరకు రాదు కాదు అనుకుంటూ ఉన్నావో అది తప్పకుండా వచ్చి తీరుతుంది. తప్పకుండా నువ్వు దాన్ని సంతోషపడతావమ్మా. అవును బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతో మందిని నమ్మి మోసపోయావు కదూ తల్లి. ఇకనైనా కళ్ళు తెరిచి చూడు. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారో తెలుసుకో. చెడ్డవారికి చేసే మంచి ఎప్పటికీ తిరిగి రాదమ్మా. వాళ్ళు తిరిగి నీ మీద విషమే చిమ్ముతూ ఉంటారు. అందుకే సమయం కూడా సహాయం కూడా ఆర్తులకు మాత్రమే చేయాలి, అర్హులకు మాత్రమే చేయాలి. ఎవరికైతే నువ్వు సహాయం చేస్తావో చివరికి నువ్వే దెబ్బతింటున్నావు. ఈ విషయం గుర్తుంచుకో తల్లి. నేను ఎంత నీకు సహాయం చేసినా చెడువారి స్నేహానికి నువ్వు లోనైతే ఆ సహాయం అంతా వృధా అయిపోతుందని గమనించు. చెడు స్నేహం మంచిని చెవికెక్కనివ్వదు తల్లి. అందుకే చెడుకి దూరంగా ఉండు బిడ్డ. చూడు, నువ్వు ఏదైతే జరగ జరగదు ఇక అని అనుకుంటూ ఉన్నావు అది త్వరలోనే జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి. నేను ఆ కష్టాలు ఎదురు చూస్తూ ఉన్నాను బయటపడతావు అని. ప్రతిసారి కూడా నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నావు బయటపడాలని. నీ మనసుకు ధైర్యంగా ఉంచుకుంటూనే ఉన్నావు. ఈ ఆలక్ష్యమే నిన్ను నన్ను నాకు ఇంకాస్త దగ్గరకు చేసింది. బిడ్డ, నీ కష్టానికి తగ్గ ఫలితం నేను నీకు ఇస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండమ్మా. నువ్వు సాయి బిడ్డవు తల్లి. నువ్వు భయపడాల్సిన పని లేదమ్మా. బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. అన్నీ నేను చూసుకుంటానుగా, నువ్వు ధైర్యంగా ఉండు అని సాయినాథుడు అయితే చెప్తూ ఉన్నారండి. ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు ఇలాంటి చక్కటి సందేశాన్ని ఎందుకు తీసుకొచ్చారో, వాళ్ళ మనసులో ఏదైతే ఉందో, వాళ్ళు ఏ నెంబర్ అయితే తాకారో వాళ్ళకు సాయినాథుడు ఈ విధంగా చెప్పారు. ఫ్రెండ్స్, మరి సాయినాథుడు ఏది చెప్పినా కూడా మన కోసమే కదండి చెప్తారు.
అలాగే సాయినాథుడు ఎవరి నుంచి ఏ మాట పలికిచ్చినా కూడా అది సాయినాథుని ఆజ్ఞ లేనిదే ఆ మాట అనేది రాదు. మంచో చెడో సాయినాథుని గురించి చెబుతూ ఉన్నప్పుడు కాస్త వినడానికి ప్రయత్నం చేయండి. ఆ తండ్రి ఏం చెప్తున్నారో కాస్త ఆలకించండి. మీకు సంబంధించిన విషయమైనా అది మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఆచరించి తీరండి. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి విజయము సాధిస్తారు. ఇందులో ఎలాంటి సందేహము లేదండి. మరొక విషయం చెప్పునా, అది మీ వరకు బాబా బిడ్డలకు చేరింది అంటే సాయినాథుని దర్శించుకోవడానికి, బాబావారి సన్నిధికి వెళ్ళడానికి అయితే మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. అది మానసిక సంతోషం ఎంత బాగుంటుందంటే మీ కష్టాలన్నీ మరచిపోయి ఆ సన్నిధిలో ఉన్నంతసేపు ఎంతో ఆనందంగా మనశ్శాంతిగా ఉంటారు. ఆ మనశ్శాంతి మీకు బయటకు వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. అందుకేనండి దయచేసి వీలైనంత వరకు సాయినాథుని సన్నిధికి వెళ్ళి బాబా వారిని దర్శించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది బాబా బిడ్డగా భక్తునికి చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఈరోజు సాయినాథుని సందేశం మీకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కలిగించింది నమ్మకం అనిపించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు సాయినాథుని ఆశీస్సులు, కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి అని బాబావారు మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ రోజున సాయినాథుని నేను కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి బాబావారి వీడియోకి మీరు చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.